Hello beautiful ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం మరిన్ని న్యూ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసిందండి. సో కొత్త కొత్త మేకింగ్స్ వచ్చేసాయి. అన్నీ కూడా మనకి బీడ్స్లో మంచి కలర్స్ కాంబినేషన్స్లో అయితే మంచి సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూసేయండి. వాటితో పాటు one or two items restock అయినా కూడా పెట్టారండి ఇందులో. సో వీడియో మొత్తం చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీకు మోడల్స్ అన్నీ కూడా చూడగలుగుతారు. అండ్ ఏది రీస్టాక్ వచ్చిందో కూడా మీరు చూస్ చేసుకోగలుగుతారు. ఓకేనా అండి? అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కటి కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీరు క్లారిటీగా మీకు ఐటమ్స్ అన్నీ కూడా మీకు అర్థమైపోతాయి. ఎలా ఉన్నాయి, ఏంటి, ఏ ప్రైస్కి వస్తున్నాయి, కాంబోలో ఏ ప్రైస్కి ఉంది, సింగిల్ ప్రైస్ ఎంత పడుతుంది అనేది క్లియర్గా చూస్తేనే మీకు ప్రతి ఒక్క విషయం కూడా తెలుస్తుంది అనమాట. కాబట్టి అందుకే చెప్తూ ఉంటాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుందండి. సో అందుకోసమని మీరు బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఓకేనా అండి? సిల్వర్లో కూడా ఇయర్ రింగ్స్ తీసుకొచ్చేసాను. ఈసారి పింక్ గ్రీన్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంతకు ముందు వచ్చిన స్టాక్ అవుట్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయితే ఫాస్ట్గా దొరికేసింది. సో కావాలి అనుకున్న వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా అండి? ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మీరు ప్రతి ఒక్కటి కూడా క్లారిటీగా చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా చాలా నచ్చుతాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఈరోజు అదిరిపోయిందనమాట. బాంబే స్క్రూలో ఉన్నాయి, స్క్రూ ఉన్నాయి అండ్ పుష్ బ్యాక్లో మంచి మంచి కలెక్షన్స్ అనమాట. జడావులో అయితే మనకి సేమ్ యాస్ట్రీ గోల్డ్లో ఎలా ఉంటాయో అలా ఉంటాయన్నమాట. సో ఏది మిస్ అవ్వకండి, బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఈజీగా మీరు బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇదైతే షీట్ మనకి ఓవరాల్ షీట్ కూడా మనకి సిక్స్ నైంటీ నైన్ రూపీస్లోనే వచ్చేస్తుందండి. అండ్ మాటిస్ చూస్తున్నారు కదా, మనకి జీజేలో మంచి మాటిస్ మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. సో ఇవన్నీ కూడా మనకి మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఏది మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మళ్ళీ రీస్టాక్ రావడానికి చాలా అంటే చాలా టైం పడుతుందండి. కాబట్టి మీరు అందరూ కూడా కావాలి అనుకుంటే మాత్రం తొందరగా అంటే తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. అండ్ మీ అందరికీ కూడా ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, చాలామంది ఎంక్వైరీస్ చేస్తున్నారు, అంటే ప్రైజెస్ కోసం ఎంక్వైరీస్ చేస్తున్నారండి. సో ఓకే, ఎంక్వైరీ చేయొచ్చు, ఆ మాట నేను కూడా చెప్తూ ఉంటాను మీకు. ఎంక్వైరీ చేయండి, నా ఛానల్లో ఎలా ఉంది ప్రైస్, మీరు వేరే ఎక్కడైనా చెక్ చేసి చూడండి, ప్రైస్ మన దగ్గరే తక్కువగా ఉంటుంది అనేసి నేను చెప్తూ ఉంటాను కదా. సో తప్పులేదు ఎంక్వైరీ చేయడంలో, కానీ ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ ప్రతిసారి నన్ను ప్రైస్ అడగడం, నేను చెప్పడం టైం టేకింగ్ పడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే టైం వేస్ట్ కూడా కదండి, మీకు వేస్ట్ నాకు వేస్ట్. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు ప్రైస్ కావాలంటే ఒకటి రెండు అంటే నాకు పాసిబుల్ అయితే నేను చెప్పగలుగుతాను, కానీ ప్రతిదీ కావాలనేసి అన్ని ఎంక్వైరీస్ అడిగితే ప్రైజెస్ కోసం నేను చెక్ చేసి చెప్పలేనండి, చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఉన్న బిజీలో ప్రైస్ ఎక్కడుందో చూసి వెతకలేను. ప్రతి ఒక్క ఐటెం ప్రైస్ అనేది అప్రాక్స్గా మనకైతే ఐడియా ఉండదు కదండి. ఇన్ని ఐటమ్స్లో దీనికి ఈ ప్రైస్ అనేది మైండ్లో ఫిక్స్డ్గా అయితే మనకు ఐడియా ఉండదు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే నేను మళ్ళీ వెళ్ళి ఎక్కడో వెతికి నేను మీకు చెప్పాల్సి వస్తుంది. సో నేను అందుకే కస్టమర్స్ కానివ్వండి, మన రీసెల్లర్స్ కానివ్వండి, అందరికీ కూడా ప్రైస్ విత్ స్క్రీన్ షాట్తో పెట్టండి. బుకింగ్ అనేది ఈజీ అయిపోతుంది, వెంటనే అయిపోతుంది. లేదు ప్రైస్ లేకుండా పెడితే మళ్ళీ నేను వెతికి చూసి నేను మీకు ప్రైస్ చెప్పేలోపు అవి వేరే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు, స్టాక్ అయిపోవచ్చు, లేదు నేను చెప్పడానికి టూ త్రీ డేస్ పట్టొచ్చు. కాబట్టి ఇంత టైం అనేది పడుతుందండి. సో అందుకోసమనే నేను చెప్తూ ఉంటాను, ప్లీజ్ అండి మీరు కంపల్సరీ విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తూ ఉండండి. ఫటాఫట్ బుకింగ్ అయిపోతుంది అండ్ ఫటాఫట్ మేకింగ్స్ కానివ్వండి, డిస్పాచ్లు కానివ్వండి, క్లియర్గా ఉంటుంది. సో అది హోల్డ్లో పెట్టడం వల్ల చాలా టైం పడుతుందండి. అండ్ వేరే అదర్ రీసెల్లర్స్ కానివ్వండి, ఇంకా వేరే కస్టమర్స్ కానివ్వండి, అక్కడ ఎంత ఉంది ఇక్కడ ఎంత ఉందని చెక్ చేసుకోవడానికి చెక్ చేయొచ్చు. బట్ అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే, మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను విత్ ప్రైస్తో మెన్షన్ చేస్తున్నానండి. పీసెస్ అన్నీ కూడా ప్రతి ఒక్క ఐటెంకి కూడా నేను ప్రైజెస్ అనేది ట్యాగ్ పెడుతున్నాను. కాబట్టి మీరు వీడియోస్లో చెక్ చేసుకోండి, ఎంక్వైరీస్ చేసుకోండి మ్యామ్. బట్ ఏంటి అంటే అలా అందులో చూడకోకుండా పర్టికులర్గా నాకు ఎక్కడి నుంచో పిక్ తీసుకొచ్చి దీని ప్రైస్ చెప్పండి చెప్పండి అనేసి అడుగుతున్నారు. వన్ టైం టూ టైమ్స్ చెప్తున్నాను, వీళ్ళు చెప్తున్నారు కదా అనేసి ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా వేరే వేరే ఐటమ్స్ తీసుకొచ్చి అడుగుతున్నారనమాట. రోజుకోటి అడగడం అలా చేస్తున్నారండి. సో కొనే ఉద్దేశం లేనప్పుడు అలా అడగడం కూడా time waste taking process ma'am. So కాబట్టి అలా టైం వేస్ట్ మీకు అవ్వకూడదు, మాకు అవ్వకూడదు. మనకున్న టైం చాలా వాల్యుబుల్. ఆ టైంలో మనం ఎంత చేయగలిగితే అంత చేసుకోవడానికే ప్రయత్నించాలి తప్ప టైం వేస్ట్ అనేది అస్సలు చేయకూడదు. మనకి యూజ్ అయ్యేలాగే మనం టైంని యూజ్ చేసుకోవాలి కంపల్సరీగా. కాబట్టి అలా ఎంక్వైరీస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. కామన్గా అడిగే వాళ్ళు ఎప్పుడో ఒకసారి అడుగుతారు, బుక్ చేస్తారు, అది అది వేరే విషయం. బట్ కొంతమంది ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. ఎవరైనా సరే కొత్త రీసెల్లర్స్ కానివ్వండి, ఇంకా ఎవరైనా కొత్త కస్టమర్స్ కానివ్వండి, మీరు చూస్తున్నప్పుడు ఏదైనా ప్రైస్ కావాలి మన ఛానల్లో అనుకుంటే మీరు వీడియోస్లో చూడండి, షార్ట్లో ఉంటాయి ప్రతి ఒక్క ఐటము, అందులో నుంచి నెక్స్ట్ వీడియోస్లో కూడా ఉంటాయన్నమాట. సో కాబట్టి మీకు షార్ట్లో దొరికిద్ది ఆ ప్రైస్, వీడియోలో కూడా ఉంటుందండి. నేను షార్ట్లో వచ్చేలాగా అండ్ వీడియోలో కూడా వచ్చేలాగా ఐటమ్స్ అనేవి నేను మ్యాక్సిమం కవర్ చేస్తానన్నమాట. కాబట్టి మీరు ఏది టైం ఉంటే ఆ దాంట్లో వెతుక్కోండి, చూడండి. మీకు ఒకవేళ ప్రైస్ ఓకే అనుకుంటే మీరు మన దగ్గర ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. పక్కాగా మన దగ్గర అయితే బెస్ట్ ప్రైస్, రీజనబుల్ ప్రైసే ఉంటాయండి, బడ్జెట్లోనే ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ డీలింగ్ ఉంది అండ్ డైరెక్ట్ మన దగ్గర మేకింగ్స్ ఉన్నాయి కాబట్టి, మేకింగ్ అవుతాయి కాబట్టి బెస్ట్ ప్రైస్లో కంపల్సరీ మీకు మేము ఇవ్వగలుగుతున్నాము. సో కాబట్టి మీరందరూ కూడా మంచి సపోర్టింగ్ ఇస్తూ ఇలానే మంచి సపోర్టింగ్ ఇస్తూ ఉండండి. మీకు ఇంకా మంచి మంచిగా ఐటమ్స్ అనేవి చాలా బెస్ట్ ప్రైస్లో ఇంకా తీసుకొస్తూనే ఉంటాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ సపోర్టింగ్ అనేది చాలా బాగుందండి. సో మంచి రిసీవింగ్ చాలా బాగుంది, సపోర్టింగ్ అనేది చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఐటమ్స్ కానివ్వండి, హ్యాండ్మేడ్ ఐటమ్స్కి అయితే మోస్ట్లీ మంచి వాల్యూ అండ్ మంచి క్రేజ్ ఇస్తున్నారండి. ఎందుకంటే చెప్తున్నారు వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ అన్నిటిని బట్టి చెప్తున్నాను నేను. చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తున్నారు. సో నేను మీకు లైవ్లో కూడా తీసుకురావడానికి ట్రై చేస్తాను కంపల్సరీగా. సో లైవ్లో కూడా పెడితే ఎలా ఉంటుంది, ఏంటి అనేది కామెంట్స్ చేస్తూ ఉండండి తప్పకుండా. సో మీ ఎంకరేజ్ని బట్టి నేను లైవ్లో కూడా తీసుకొస్తూ ఉంటాను ఇంకా. సో అదే అనుకుంటున్నాను. సో కస్టమర్స్ని కూడా అడుగుతాము, మన వ్యూవర్స్ని కూడా అడుగుతాము, సబ్స్క్రైబర్స్ని కూడా అడిగి వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకొని వాళ్ళకి వాళ్ళ ఓటింగ్ని బట్టి నేను నెక్స్ట్ డెసిషన్ అనేది తీసుకుందామని చూస్తున్నానండి. కాబట్టి మీలో ఎవరికైతే లైవ్ కూడా పెడితే బాగుంటుంది రాణిశ్రీ గారు అనేసి ఎవరికైతే అనిపిస్తుందో, సో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని బట్టి నేను కంపల్సరీ ఇంకా ట్రై చేద్దామని అనుకుంటున్నానండి. సో మీ రెస్పాండింగ్ని బట్టి ఇంకా ముందు నెక్స్ట్ స్టెప్ అయితే వేయబోతున్నాను. కాబట్టి మీ సపోర్టింగ్ అనేది, మీ వాల్యుబుల్ సపోర్టింగ్ అనేది నాకు ఎప్పుడు కూడా ఇలానే ఉండాలి, ఇంకా ముందు ముందు కూడా ఇలానే ఉండాలి. మీకోసం నేను ఇంకా మంచి మంచి బెస్ట్ ప్రైస్లో బెస్ట్ జ్యువెలరీ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను, తీసుకొస్తాను కూడా కంపల్సరీ. కాబట్టి మీరందరూ కూడా నాకు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరికీ కూడా once again thank you, thank you, thank you so much madam. అందరికీ కూడా మంచి సపోర్టింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. సో మన కలెక్షన్లో అయితే హ్యాండ్మేడ్లో మోస్ట్లీ బ్యూటిఫుల్ పీసెస్ ఉంటాయండి. చాలా చాలా బ్యూటిఫుల్ పీసెస్ అన్నీ, మేకింగ్ చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీరు కొనగలిగేలాంటి ప్రైజే ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరు తీసుకునేలాగా మంచి బెస్ట్ ప్రైజే ఉంటుంది. కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు మన రాణిశ్రీ కలెక్షన్స్లో. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే అదిరిపోయింది కదా. హ్యాండ్మేడ్లో మంచి మంచి సెట్స్ అయితే తీసుకొచ్చేసాను కదా ఈరోజు నేనైతే. సో ఇందులో మీకైతే ఏవైతే కావాలి అనుకుంటున్నారో ఫటాఫట్ స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందన్నమాట. స్టాక్ అయిపోయింది అంటే మళ్ళీ రీస్టాక్కి టైం అయితే పడుతుందండి. అండ్ ఈ వీడియోలో మీకు నచ్చిన ఐటమ్ని ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ అనేది డెలివరీ చేస్తాము. Thank you for watching.